Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను దహి వడ చేయబోతున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే మినప్పప్పుని ఒక గంట పాటు నానబెట్టుకొని మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని దీన్ని బాగా బీట్ చేసుకోవాలండి వేళ్ళతో. చూడండి, పిండి ఈ విధంగా జారుడుగా ఉండాలండి. ఈ విధంగా వేళ్ళతో మర్దన చేసుకోండి. చేసేసుకొని ఇంక ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందామండి మనం. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యేలోపు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ చేద్దామండి. ఇంక ఇప్పుడైతే బాగా ప్లఫీగా వచ్చిందండి మన పిండి అనేది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న వడలుగా వేసుకుందామండి. ఇంకా నేనైతే చేత్తో వేసానండి, నాకైతే సరిగా రాలేదు. ఇంకా అందుకని సరే అని చెప్పేసి మళ్ళీ కవర్ పైన అయితే వడలాగా ఒత్తుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఒక కవర్ అయితే తీసేసుకొని దానిపైన వేసేసుకున్నానండి. చూడండి, మన వడలు అనేది ఎంత ప్లఫీగా ఉన్నాయో, ఎంత బాగా పొంగాయో కదండి. మనం బాగా వేళ్ళతో పిండినైతే మర్దన చేస్తే బాగా పొంగుతుందండి. ఇప్పుడు మజ్జిగని ప్రిపేర్ చేసుకొని ఇవి గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు మజ్జిగలో అయితే నానబెట్టుకోవాలండి ఒక పది నిమిషాలు. ఇది నానేలోపు మనం తాలింపు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ ఒక స్పూన్ వేసేసుకొని తాలింపు గింజలు వేసేసి ఎండుమిర్చి కూడా వేసేసి ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసేసి ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడు మనం దీన్ని పెరుగులోనే వేసేసి ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమేనండి. ఒంటికి ఎంతో చలవ చేసే మన పెరుగు వడలు రెడీ అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్లో తెలియజేయండి.